స్త్రీ శక్తి పథకం పేరుతో మరో సూపర్ 6 హామీని అమలు చేయడం జరిగిందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. అనంతపురం పట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నందు స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్, ఇన్ఛార్జ్ జిల్లా collector Sivanarayana Sharma, RTC RM Srilakshmi, RTC zonal chairman Pola నాగరాజులతో కలిసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కేశవ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకిచ్చిన హామీని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. స్త్రీ శక్తి పథకం పేరుతో మరో సూపర్ 6 హామీని అమలు చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చని ఆయన తెలిపారు.
బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేసినట్టుగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. స్త్రీ శక్తి పేరుతో మరో సూపర్ 6 హామీని అమలు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు విజయవాడలో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ శాసనసభ్యులు, నాయకులు ఈ కార్యక్రమాల్ని ప్రారంభిస్తూ ఇందులో ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్రం ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈ ప్రజానీకం కోసం మేము చెప్పినటువంటి ప్రతి మాటని నిలుపుకునే దానికోసమే కార్యక్రమాల్ని అమలు చేయడం జరుగుతుంది. తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం, విద్యార్థులకు కిట్లు, ఉచితంగా డ్రెస్సులు, యూనిఫామ్లు, షూస్ ఇవ్వడం, మత్స్యకార భరోసా ఇవ్వడం. మరి ఈ రోజున ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించడం, సాధ్యమైనంత తొందరలోనే చేనేతలకు 25,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని.